పవన్ కళ్యాణ్ వాస్తవానికి రాజకీయాల్లో చెరగని ముద్ర వేశారని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమి విజయ దుందుబి మోగించిన తర్వాత ప్రధానంగా అందరి దృష్టిని పవన్ కళ్యాణ్ ఆకర్షిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మొన్నటి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా జనసేన పోటీ చేసినటువంటి అన్ని స్థానాల్లో గెలవటం అది దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా అయింది. మొన్న ఇటీవల కాలంలోనే అంబానీకి సంబంధించినటువంటి వివాహ వేడుకలో పాల్గొనేందుకు వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ సందర్భంగా ఆయన్ని కూడా అక్కడ అందరూ కూడా వ్యాపారవేత్తలు, మరోవైపు రాజకీయ నాయకులు, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన నాయకులు అందరూ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ని ఆదర్శంగా తీసుకోవాలి, పవన్ కళ్యాణ్ విజయ రహస్యం ఏంటంటూ కూడా అందరూ ఆయన్ని ప్రశ్నించినటువంటి సందర్భం. ఇట్లాంటి సందర్భాల్లో ఏపీ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కు కొంత ప్రాధాన్యత ఇస్తూనే Chandrababu నాయుడు కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో ముందుకు తీసుకెళ్తున్నాడు. తనదైనటువంటి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా తన శాఖను కానీ లేకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని వాళ్ళ నాయకుల్ని కూడా కొంత పూర్తి స్థాయిలో ముందుకు సక్సెస్ఫుల్గా తీసుకెళ్తున్నటువంటి సందర్భంగా తాజాగా పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర జరుగుతుందనే వార్తలు ఒక్కసారిగా వాస్తవానికి రెండు తెలుగు రాష్ట్రాలే కాదు మొత్తం దేశవ్యాప్తంగా కలకలం పెద్ద ఎత్తున రేగుతున్నాయి. అటు అభిమానుల్లో కానీ ఇటు రాష్ట్రంలో కానీ పెద్ద ఎత్తున ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశంగా చూడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే వాస్తవానికి ఒక పెద్ద ఫ్యాన్ బేస్ ఉంటుంది, యూత్ ఫాలోయింగ్ ఉంటుంది, మాస్ లీడర్, అట్లాగే మాస్ ఇమేజ్ ఉన్నటువంటి హీరోగా కూడా ఖచ్చితంగా సినీ రంగంలో కూడా ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ కు ప్రధానంగా ఇవాళ హత్యకు కుట్ర జరుగుతోందనే వార్తలు అయితే మాత్రం తీవ్రమైనటువంటి కలకలం రేగుతుంది. ఇప్పటికే ఆయనకు అనేక అనేక మంది పోలీసులతోటి భద్రత పెద్ద ఎత్తున సవాల్గానే మారింది. ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ప్రజా ప్రజాక్షేత్రంలోకి ఆయన వస్తున్నటువంటి సందర్భంగా ఆయన అధికారికంగా ఒక హోదాలో మంత్రివర్గం కేంద్ర Chandrababu క్యాబినెట్ లో ఉన్నప్పటికీ కూడా, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పటికీ కూడా ఆయన ఏ ప్రోగ్రాంకి వచ్చినా, ఏ అధికారిక ప్రోగ్రాంకి వచ్చినా పోలీసులకి వాస్తవానికి ఆయన సెక్యూరిటీ కల్పించడమే ఒక పెద్ద సవాల్గా మారుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి కూడా ఈ ఈ ఘటన మరోవైపు కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరించడం కొంత ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థకు కొంత ఒక రకంగా అలర్ట్ చేసినని చెప్పుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండండి అంటూ నేరుగానే కేంద్ర నిఘా వర్గాలు కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ పోలీసులకి మరోవైపు ఆయన భద్రతా సిబ్బందికి కొంత సూచించడం పెద్ద ఎత్తున ఇవాళ చర్చనీయాంశంగా మారుతోంది. అసలు ఏం జరుగుతోంది, ఏమైందని కూడా పూర్తి వివరాలు కూడా ఒకసారి అందరూ అన్వేషించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి అంటూ కూడా పూర్తి వివరాలు వెల్లడించలేం కానీ జాగ్రత్తగా ఉండాలి అంటూ కూడా ఆ కేంద్ర నిఘా వర్గాలు ఇవాళ హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి చూస్తుంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర జరిగింది అంటే పవన్ కళ్యాణ్ వెనకాల పెద్ద రాజకీయ కుట్ర జరుగుతోందా లేకుంటే నిజంగానే ఆయన్ని అంతమొందించే కుట్ర జరుగుతోందా అనేది మాత్రం ఖచ్చితంగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఏ నిప్పు లేదే పొగరాదంటారు కాబట్టి ఖచ్చితంగా ఏదో నిఘా వర్గాలకు సమాచారం ఉంది కాబట్టి వాళ్ళ కేంద్ర నిఘా వర్గాలు ఆయన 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 థ్రెట్ ఉందని ఖచ్చితంగా కొంత హెచ్చరించి కొంత భద్రతను అదనంగా పెంచాలనే ఒక ఆలోచనని చేసుకోవాలంటూ కూడా కొంత పోలీసు అధికారులు సూచించడం ఖచ్చితంగా ఈ సూచనలు ఇప్పుడు ఖచ్చితంగా రాష్ట్రంలో కలకలం రేపుతున్నాయి. కేంద్ర ఇంటెలిజెన్స్ లో ఉన్నటువంటి కొందరితో మాట్లాడినప్పుడు లేదా రెగ్యులర్ గా ట్రాకింగ్ లో ఉన్నటువంటి కొన్ని అవాంఛనీయ గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ ప్రస్తావన వచ్చినట్లు కూడా తెలిసింది అనేది మాత్రం ఇవాళ కేంద్ర నిఘా వర్గాల నుంచి చెప్తున్నటువంటి మాట. అయితే ఈ గ్రూపుల్లో ఎవరివి అనేది మాత్రం విశ్లేషిస్తున్నప్పుడు కొన్ని ఆసక్తికరమైన ఆందోళన కలిగించే అంశాలు వెలుగు చూసినట్లుగా కేంద్ర నిఘా వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. అంటే ఈ అంశాల కారణంగానే పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర జరగవచ్చనే అనుమానాలు పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. అందుకే వాళ్ళ జాగ్రత్తగా ఉండాలంటూ కూడా పవన్ కళ్యాణ్ కు ఆ వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి భద్రతా అధికారులకు, మరోవైపు ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులకు కూడా నిఘా వర్గాల నుంచి సూచనలు అంతా ఉన్నాయి. మరోవైపు పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర వెనుక సందేశించాల్సినటువంటి కారణాలు ఏమై ఉంటాయని మాత్రం పెద్ద ఎత్తున ఇవాళ అందరినీ ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. అంటే ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ కూడా సన్నిహితంగా పవన్ కళ్యాణ్ మారడంతో పాటుగా కొంత ఎన్డీఏ కూటమిలో ఏపీలో అట్లాగే కేంద్ర ప్రభుత్వంలో కూడా అధికారంలో ఉంచేందుకు కూడా కీలకమైనటువంటి భాగస్వామిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. మరోవైపు మోదీ త్రీ పాయింట్ ఓ కొంత మరోసారి అధికారం రావడానికి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ చాలా కీలక పాత్ర పోషించారని చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ కారణం అంటే మోదీకి దగ్గర అయ్యారన్న కారణం చేతనా, లేకుంటే కనుక ఇట్లాంటి నేపథ్యంలో నరేంద్ర మోదీ వ్యతిరేక శక్తుల దృష్టిలో పవన్ కళ్యాణ్ ఉన్నారా అన్న సందేహం కూడా ఖచ్చితంగా కలుగుతోంది. ఇక ఇది మొదటి అంశం అయితే, రెండో అంశం మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ హిందూ ధర్మం ఆచరించడమే కాకుండా అందుకు సంబంధించినటువంటి ఆరాధనలు, మరోవైపు ఆచార వ్యవహారాలు కూడా తూచా తప్పకుండా కొంత నిష్ఠాగరిష్టంగా కొంత ఈ మధ్యకాలంలో ఆయన వారాహికి సంబంధించినటువంటి పూజలు చేయటం, మరోవైపు వారాహికి సంబంధించినటువంటి దీక్ష స్వీకరించడం, అంటే ఇవన్నీ కూడా కొంత లౌకికవాదం పేరుతోటి తమ విశ్వాసాలు ధర్మరక్షణ పైన అభిప్రాయాలు వెల్లడించకుండా ఉంటారు. దీంతో మోదీ వ్యతిరేక శక్తులకు ఈ వ్యవహారం కొంత కంటగింపుగా మారిందనేది కూడా కొంత రెండో అనుమానంగా ఇవాళ కేంద్ర నిఘా వర్గాలు కొంత ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఏపీలో గత వైఎస్ఆర్ Congress ప్రభుత్వాన్ని కూకటి వేలతో సహా పెకిలించడంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పాత్ర కూడా అత్యంత కీలక కావడంతో ఖచ్చితంగా ఈ వర్గాల సంభాషణలు నిఘా వర్గాల దృష్టికి వచ్చాయని కూడా కొంత తెలియాల్సి ఉంది. మొత్తం మీద అయితే మాత్రం ఎన్నికలకు ముందు కూడా పవన్ కళ్యాణ్ రాజకీయ విధానాలను మావోయిస్టు నాయకుడు కూడా కొంత తప్పుపడుతూ ప్రకటన విడుదల చేయడం మరో కారణం కూడా కావచ్చు. అంటే ఇప్పుడు మావోయిస్టుల ద్వారా కొంత కొంత భద్రత ముప్పు వాటిల్లిందా, లేదంటే కనుక హత్య కుట్ర ఎవరు చేశారు అనేది కూడా కొంత తెలియాలి. అంటే ఒకవైపు మావోయిస్టులు, మరోవైపు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఏమన్నా గతంలో కొంత ఫ్యాక్షన్ రాజకీయాలకు కొంత వాళ్ళకు కొంత దగ్గరగా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏమన్నా టార్గెట్ చేశారా, లేదంటే ఇవాళ మోదీకి సంబంధించినటువంటి వ్యతిరేక శక్తులు ఎవరన్నా దీని వెనకాల ఉన్నారా, ఇట్లా అనేక అంచనాలు అనేక కారణాలు అయితే మాత్రం ఇవాళ విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి. ఏ కారణం చేత అయితే మాత్రం తెలియదు, కానీ మొత్తం మీద అయితే మాత్రం ఇలా అనేక కారణాలు కొంత ఊహాజనితంగానే ఖచ్చితంగా చెప్పాలి. మొత్తం మీద అయితే మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కు ఇవాళ లైఫ్ థ్రెట్ ఉంది. మరోవైపు బీజేపీతో కూటమితో కలిసి ఇవాళ ప్రయాణం చేయడాన్ని కూడా మావోయిస్టులు కూడా వ్యతిరేకించవచ్చు అనే పరిస్థితి కూడా ఇవాళ ప్రధానంగా ఉంది. మరోవైపు ఈ మధ్యకాలంలో భద్రతా కొంత దళాలకి మరోవైపు మావోయిస్టులు కూడా వరుసగా ఎన్కౌంటర్ కూడా జరుగుతున్నాయి. ఇది కూడా కొంత దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. ఈ మధ్యకాలంలోనే అనేక ఎన్కౌంటర్ కానీ భద్రతా బలగాల కాల్పుల్లో కూడా చాలా మంది మావోలు కూడా కొంత చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లాంటి దిశగా ఈ దిశగా మావోల సంభాషణ ఉందా అంటే వారు ఇరువురు ఏమన్నా మాట్లాడుతున్నటువంటి సంభాషణలు ఏమైనా పవన్ కళ్యాణ్ అంశం ఏమైనా వచ్చిందా అనేది కూడా కొంత కేంద్ర నిఘా వర్గాలు కొంత అనుమానం వ్యక్తం చేస్తారు. మొత్తానికి పక్కా కారణాలు ఏమై ఉన్నాయో తెలియదు కానీ నిఘా వర్గాలు అయితే మాత్రం ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండమని అయితే సూచించడం కొంత తేలిగ్గా తీసుకునే విషయం అయితే కాదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఇవాళ హత్య కుట్ర జరుగుతోంది అనే దానికి ఇవాళ కేంద్ర వర్గాలు నిఘా వర్గాలు కొంత అంచనా వేసి ఖచ్చితంగా భద్రత పెంచాల్సినటువంటి అవసరం ఉంది అనేది కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పటికే కొంత సూచనలు చేస్తుంది. తమ అభిమాన నేతకు ప్రాణహాని ఉందనే వార్తలు మాత్రం ఖచ్చితంగా ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లో పెద్ద ఎత్తున ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. తమ నాయకుడికి రక్షణ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందనే డిమాండ్ కూడా ఇవాళ ఫ్యాన్స్ నుంచి వ్యక్తమవుతుంది. మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ not only fans ఒకటే కాదు, పవన్ కళ్యాణ్కి పెద్ద ఎత్తున రాజకీయాల్లో చెరగని ముద్ర వేసినటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపుగా పదేళ్లు సుదీర్ఘంగా రాజకీయాల్లో పోరాడి ఇవాళ పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ కూటమిలో భాగస్వామ్యం అవటం, మరోవైపు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ రావటం, దేశవ్యాప్తంగా అందరి చూపు పవన్ కళ్యాణ్ వైపు ఉండటం, ఇది ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది. మొత్తం మీద అయితే మాత్రం ఇవాళ కేంద్ర నిఘా వర్గాల హెచ్చరికల తర్వాత పవన్ కళ్యాణ్కి కొంత థ్రెట్ ఉంది, లైఫ్ థ్రెట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అలర్ట్ గా ఉండాల్సినటువంటి అవసరం ఉందనేది మాత్రం హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీని వెనకాల ఏమైనా పెద్ద ఎత్తున కుట్ర దాగుందనే అనుమానం అయితే మాత్రం ప్రస్తుతం నిఘా వర్గాల నుంచి కొంత అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి, అనుమానం కూడా కొంత చెప్తున్నారు. మొత్తం మీద అయితే మాత్రం పక్కాగా పవన్ కళ్యాణ్ అత్యంత జాగ్రత్తగా అప్రమత్తంగా టూర్స్ ప్లాన్ చేసుకునేటప్పుడు కానీ, లేదంటే కనుక ఆయన షెడ్యూల్స్ విషయంలో కానీ కొంత అత్యంత జాగ్రత్తగానే కొంత అడుగు ముందుకు వేయాల్సినటువంటి అవసరం అయితే ఉందనేది మాత్రం దేశ రాజకీయాల్లోనే డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ వాస్తవానికి రాజకీయాల్లో చెరగని ముద్ర వేశారని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమి విజయ దుందుబి మోగించిన తర్వాత ప్రధానంగా అందరి దృష్టిని పవన్ కళ్యాణ్ ఆకర్షిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మొన్నటి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా జనసేన పోటీ చేసినటువంటి అన్ని స్థానాల్లో గెలవటం అది దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా అయింది. మొన్న ఇటీవల కాలంలోనే అంబానీకి సంబంధించినటువంటి వివాహ వేడుకలో పాల్గొనేందుకు వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ సందర్భంగా ఆయన్ని కూడా అక్కడ అందరూ కూడా వ్యాపారవేత్తలు, మరోవైపు రాజకీయ నాయకులు, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన నాయకులు అందరూ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ని ఆదర్శంగా తీసుకోవాలి, పవన్ కళ్యాణ్ విజయ రహస్యం ఏంటంటూ కూడా అందరూ ఆయన్ని ప్రశ్నించినటువంటి సందర్భం. ఇట్లాంటి సందర్భాల్లో ఏపీ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కు కొంత ప్రాధాన్యత ఇస్తూనే Chandrababu నాయుడు కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో ముందుకు తీసుకెళ్తున్నాడు. తనదైనటువంటి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా తన శాఖను కానీ లేకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని వాళ్ళ నాయకుల్ని కూడా కొంత పూర్తి స్థాయిలో ముందుకు సక్సెస్ఫుల్గా తీసుకెళ్తున్నటువంటి సందర్భంగా తాజాగా పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర జరుగుతుందనే వార్తలు ఒక్కసారిగా వాస్తవానికి రెండు తెలుగు రాష్ట్రాలే కాదు మొత్తం దేశవ్యాప్తంగా కలకలం పెద్ద ఎత్తున రేగుతున్నాయి. అటు అభిమానుల్లో కానీ ఇటు రాష్ట్రంలో కానీ పెద్ద ఎత్తున ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశంగా చూడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే వాస్తవానికి ఒక పెద్ద ఫ్యాన్ బేస్ ఉంటుంది, యూత్ ఫాలోయింగ్ ఉంటుంది, మాస్ లీడర్, అట్లాగే మాస్ ఇమేజ్ ఉన్నటువంటి హీరోగా కూడా ఖచ్చితంగా సినీ రంగంలో కూడా ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ కు ప్రధానంగా ఇవాళ హత్యకు కుట్ర జరుగుతోందనే వార్తలు అయితే మాత్రం తీవ్రమైనటువంటి కలకలం రేగుతుంది. ఇప్పటికే ఆయనకు అనేక అనేక మంది పోలీసులతోటి భద్రత పెద్ద ఎత్తున సవాల్గానే మారింది. ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ప్రజా ప్రజాక్షేత్రంలోకి ఆయన వస్తున్నటువంటి సందర్భంగా ఆయన అధికారికంగా ఒక హోదాలో మంత్రివర్గం కేంద్ర Chandrababu క్యాబినెట్ లో ఉన్నప్పటికీ కూడా, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పటికీ కూడా ఆయన ఏ ప్రోగ్రాంకి వచ్చినా, ఏ అధికారిక ప్రోగ్రాంకి వచ్చినా పోలీసులకి వాస్తవానికి ఆయన సెక్యూరిటీ కల్పించడమే ఒక పెద్ద సవాల్గా మారుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి కూడా ఈ ఈ ఘటన మరోవైపు కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరించడం కొంత ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ కొంత ఒక రకంగా అలర్ట్ చేసినని చెప్పుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండండి అంటూ నేరుగానే కేంద్ర నిఘా వర్గాలు కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ పోలీసులకి, మరోవైపు ఆయన భద్రతా సిబ్బందికి కొంత సూచించడం పెద్ద ఎత్తున ఇవాళ చర్చనీయాంశంగా మారుతోంది. అసలు ఏం జరుగుతోంది, ఏమైందని కూడా పూర్తి వివరాలు కూడా ఒకసారి అందరూ అన్వేషించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి అంటూ కూడా పూర్తి వివరాలు వెల్లడించలేం, కానీ జాగ్రత్తగా ఉండాలి అంటూ కూడా ఆ కేంద్ర నిఘా వర్గాలు ఇవాళ హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి చూస్తుంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర జరిగింది అంటే పవన్ కళ్యాణ్ వెనకాల పెద్ద రాజకీయ కుట్ర జరుగుతోందా లేకుంటే నిజంగానే ఆయన్ని అంతమొందించే కుట్ర జరుగుతోందా అనేది మాత్రం ఖచ్చితంగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఏ నిప్పులేదే పొగరాదంటారు కాబట్టి ఖచ్చితంగా ఏదో నిఘా వర్గాలకు సమాచారం ఉంది కాబట్టి వాళ్ళ కేంద్ర నిఘా వర్గాలు ఆయన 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 థ్రెట్ ఉందని ఖచ్చితంగా కొంత హెచ్చరించి కొంత భద్రతను అదనంగా పెంచాలనే ఒక ఆలోచనని చేసుకోవాలంటూ కూడా కొంత పోలీసు అధికారులు సూచించడం, ఖచ్చితంగా ఈ సూచనలు ఇప్పుడు ఖచ్చితంగా రాష్ట్రంలో కలకలం రేపుతున్నాయి. కేంద్ర ఇంటెలిజెన్స్ లో ఉన్నటువంటి కొందరితో మాట్లాడినప్పుడు లేదా రెగ్యులర్ గా ట్రాకింగ్ లో ఉన్నటువంటి కొన్ని అవాంఛనీయ గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ ప్రస్తావన వచ్చినట్లు కూడా తెలిసింది అనేది మాత్రం ఇవాళ కేంద్ర నిఘా వర్గాల నుంచి చెప్తున్నటువంటి మాట. అయితే ఈ గ్రూపుల్లో ఎవరివి అనేది మాత్రం విశ్లేషిస్తున్నప్పుడు కొన్ని ఆసక్తికరమైన ఆందోళన కలిగించే అంశాలు వెలుగు చూసినట్లుగా కేంద్ర నిఘా వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. అంటే ఈ అంశాల కారణంగానే పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర జరగవచ్చనే అనుమానాలు పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. అందుకే వాళ్ళ జాగ్రత్తగా ఉండాలంటూ కూడా పవన్ కళ్యాణ్ కు ఆ వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి భద్రతా అధికారులకు, మరోవైపు ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులకు కూడా నిఘా వర్గాల నుంచి సూచనలు అంతా ఉన్నాయి. మరోవైపు పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర వెనుక సందేశించాల్సినటువంటి కారణాలు ఏమై ఉంటాయని మాత్రం పెద్ద ఎత్తున ఇవాళ అందరినీ ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. అంటే ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ కూడా సన్నిహితంగా పవన్ కళ్యాణ్ మారడంతో పాటుగా కొంత ఎన్డీఏ కూటమిలో ఏపీలో అట్లాగే కేంద్ర ప్రభుత్వంలో కూడా అధికారంలో ఉంచేందుకు కూడా కీలకమైనటువంటి భాగస్వామిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. మరోవైపు మోదీ త్రీ పాయింట్ ఓ కొంత మరోసారి అధికారం రావడానికి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ చాలా కీలక పాత్ర పోషించారని చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ కారణం అంటే మోదీకి దగ్గర అయ్యారన్న కారణం చేతనా లేకుంటే కనుక ఇట్లాంటి నేపథ్యంలో నరేంద్ర మోదీ వ్యతిరేక శక్తుల దృష్టిలో పవన్ కళ్యాణ్ ఉన్నారా అన్న సందేహం కూడా ఖచ్చితంగా కలుగుతోంది. ఇక ఇది మొదటి అంశం అయితే, రెండో అంశం మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ హిందూ ధర్మం ఆచరించడమే కాకుండా అందుకు సంబంధించినటువంటి ఆరాధనలు, మరోవైపు ఆచార వ్యవహారాలు కూడా తూచా తప్పకుండా కొంత నిష్ఠాగరిష్టంగా కొంత ఈ మధ్యకాలంలో ఆయన వారాహికి సంబంధించినటువంటి పూజలు చేయటం, మరోవైపు వారాహికి సంబంధించినటువంటి దీక్ష స్వీకరించడం, అంటే ఇవన్నీ కూడా కొంత లౌకికవాదం పేరుతోటి తమ విశ్వాసాలు ధర్మరక్షణ పైన అభిప్రాయాలు వెల్లడించకుండా ఉంటారు. దీంతో మోదీ వ్యతిరేక శక్తులకు ఈ వ్యవహారం కొంత కంటగింపుగా మారిందనేది కూడా కొంత రెండో అనుమానంగా ఇవాళ కేంద్ర నిఘా వర్గాలు కొంత ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఏపీలో గత వైఎస్ఆర్ Congress ప్రభుత్వాన్ని కూకటి వేలతో సహా పెకిలించడంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పాత్ర కూడా అత్యంత కీలక కావడంతో ఖచ్చితంగా ఈ వర్గాల సంభాషణలు నిఘా వర్గాల దృష్టికి వచ్చాయనేది కూడా కొంత తెలియాల్సి ఉంది. మొత్తం మీద అయితే మాత్రం ఎన్నికలకు ముందు కూడా పవన్ కళ్యాణ్ రాజకీయ విధానాలను మావోయిస్టు నాయకుడు కూడా కొంత తప్పుపడుతూ ప్రకటన విడుదల చేయడం మరో కారణం కూడా కావచ్చు. అంటే ఇప్పుడు మావోయిస్టుల ద్వారా కొంత కొంత భద్రత ముప్పు వాటిల్లిందా, లేదంటే కనుక హత్య కుట్ర ఎవరు చేశారు అనేది కూడా కొంత తెలియాలి. అంటే ఒకవైపు మావోయిస్టులు, మరోవైపు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఏమన్నా గతంలో కొంత ఫ్యాక్షన్ రాజకీయాలకు కొంత వాళ్ళకు కొంత దగ్గరగా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏమన్నా టార్గెట్ చేశారా, లేదంటే ఇవాళ మోదీకి సంబంధించినటువంటి వ్యతిరేక శక్తులు ఎవరన్నా దీని వెనకాల ఉన్నారా, ఇట్లా అనేక అంచనాలు అనేక కారణాలు అయితే మాత్రం ఇవాళ విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి. ఏ కారణం చేత అయితే మాత్రం తెలియదు, కానీ మొత్తం మీద అయితే మాత్రం ఇలా అనేక కారణాలు కొంత ఊహాజనితంగానే ఖచ్చితంగా చెప్పాలి. మొత్తం మీద అయితే మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కు ఇవాళ లైఫ్ థ్రెట్ ఉంది. మరోవైపు బీజేపీతో కూటమితో కలిసి ఇవాళ ప్రయాణం చేయడాన్ని కూడా మావోయిస్టులు కూడా వ్యతిరేకించవచ్చు అనే పరిస్థితి కూడా ఇవాళ ప్రధానంగా ఉంది. మరోవైపు ఈ మధ్యకాలంలో భద్రతా కొంత దళాలకి మరోవైపు మావోయిస్టులు కూడా వరుసగా ఎన్కౌంటర్ కూడా జరుగుతున్నాయి. ఇది కూడా కొంత దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. ఈ మధ్యకాలంలోనే అనేక ఎన్కౌంటర్ కానీ భద్రతా బలగాల కాల్పుల్లో కూడా చాలా మంది మావోలు కూడా కొంత చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లాంటి దిశగా ఈ దిశగా మావోల సంభాషణ ఉందా అంటే వారు ఇరువురు ఏమన్నా మాట్లాడుతున్నటువంటి సంభాషణలు ఏమన్నా పవన్ కళ్యాణ్ అంశం ఏమైనా వచ్చిందా అనేది కూడా కొంత కేంద్ర నిఘా వర్గాలు కొంత అనుమానం వ్యక్తం చేస్తారు. మొత్తానికి పక్కా కారణాలు ఏమై ఉన్నాయో తెలియదు, కానీ నిఘా వర్గాలు అయితే మాత్రం ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండమని అయితే సూచించడం కొంత తేలిగ్గా తీసుకునే విషయం అయితే కాదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఇవాళ హత్య కుట్ర జరుగుతోంది అనే దానికి ఇవాళ కేంద్ర వర్గాలు నిఘా వర్గాలు కొంత అంచనా వేసి ఖచ్చితంగా భద్రత పెంచాల్సినటువంటి అవసరం ఉంది అనేది కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పటికే కొంత సూచనలు చేస్తుంది. తమ అభిమాన నేతకు ప్రాణహాని ఉందనే వార్తలు మాత్రం ఖచ్చితంగా ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లో పెద్ద ఎత్తున ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. తమ నాయకుడికి రక్షణ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందనే డిమాండ్ కూడా ఇవాళ ఫ్యాన్స్ నుంచి వ్యక్తమవుతుంది. మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ not only fans ఒకటే కాదు, పవన్ కళ్యాణ్కి పెద్ద ఎత్తున రాజకీయాల్లో చెరగని ముద్ర వేసినటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపుగా పదేళ్లు సుదీర్ఘంగా రాజకీయాల్లో పోరాడి ఇవాళ పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ కూటమిలో భాగస్వామ్యం అవటం, మరోవైపు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ రావటం, దేశవ్యాప్తంగా అందరి చూపు పవన్ కళ్యాణ్ వైపు ఉండటం, ఇది ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది. మొత్తం మీద అయితే మాత్రం ఇవాళ కేంద్ర నిఘా వర్గాల హెచ్చరికల తర్వాత పవన్ కళ్యాణ్కి కొంత థ్రెట్ ఉంది, లైఫ్ థ్రెట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అలర్ట్ గా ఉండాల్సినటువంటి అవసరం ఉందనేది మాత్రం హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీని వెనకాల ఏమైనా పెద్ద ఎత్తున కుట్ర దాగు ఉందనే అనుమానం అయితే మాత్రం ప్రస్తుతం నిఘా వర్గాల నుంచి కొంత అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి, అనుమానం కూడా కొంత చెప్తున్నారు. మొత్తం మీద అయితే మాత్రం పక్కాగా పవన్ కళ్యాణ్ అత్యంత జాగ్రత్తగా అప్రమత్తంగా టూర్స్ ప్లాన్ చేసుకునేటప్పుడు కానీ, లేదంటే కనుక ఆయన షెడ్యూల్స్ విషయంలో కానీ కొంత అత్యంత జాగ్రత్తగానే కొంత అడుగు ముందుకు వేయాల్సినటువంటి అవసరం అయితే ఉందనేది మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. దేశ రాజకీయాల్లోనే డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ వాస్తవానికి రాజకీయాల్లో చెరగని ముద్ర వేశారని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమి విజయ దుందుబి మోగించిన తర్వాత ప్రధానంగా అందరి దృష్టిని పవన్ కళ్యాణ్ ఆకర్షిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మొన్నటి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా జనసేన పోటీ చేసినటువంటి అన్ని స్థానాల్లో గెలవటం అది దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా అయింది. మొన్న ఇటీవల కాలంలోనే అంబానీకి సంబంధించినటువంటి వివాహ వేడుకలో పాల్గొనేందుకు వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ సందర్భంగా ఆయన్ని కూడా అక్కడ అందరూ కూడా వ్యాపారవేత్తలు, మరోవైపు రాజకీయ నాయకులు, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన నాయకులు అందరూ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ని ఆదర్శంగా తీసుకోవాలి, పవన్ కళ్యాణ్ విజయ రహస్యం ఏంటంటూ కూడా అందరూ ఆయన్ని ప్రశ్నించినటువంటి సందర్భం. ఇట్లాంటి సందర్భాల్లో ఏపీ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కు కొంత ప్రాధాన్యత ఇస్తూనే Chandrababu నాయుడు కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో ముందుకు తీసుకెళ్తున్నాడు. తనదైనటువంటి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా తన శాఖను కానీ లేకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని వాళ్ళ నాయకుల్ని కూడా కొంత పూర్తి స్థాయిలో ముందుకు సక్సెస్ఫుల్ గా తీసుకెళ్తున్నటువంటి సందర్భంగా తాజాగా పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర జరుగుతుందనే వార్తలు ఒక్కసారిగా వాస్తవానికి రెండు తెలుగు రాష్ట్రాలే కాదు మొత్తం దేశవ్యాప్తంగా కలకలం పెద్ద ఎత్తున రేగుతున్నాయి. అటు అభిమానుల్లో కానీ ఇటు రాష్ట్రంలో కానీ పెద్ద ఎత్తున ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశంగా చూడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే వాస్తవానికి ఒక పెద్ద ఫ్యాన్ బేస్ ఉంటుంది, యూత్ ఫాలోయింగ్ ఉంటుంది, మాస్ లీడర్, అట్లాగే మాస్ ఇమేజ్ ఉన్నటువంటి హీరోగా కూడా ఖచ్చితంగా సినీ రంగంలో కూడా ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ కు ప్రధానంగా ఇవాళ హత్యకు కుట్ర జరుగుతోందనే వార్తలు అయితే మాత్రం తీవ్రమైనటువంటి కలకలం రేగుతుంది. ఇప్పటికే ఆయనకు అనేక అనేక మంది పోలీసులతోటి భద్రత పెద్ద ఎత్తున సవాల్గానే మారింది. ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ప్రజా ప్రజాక్షేత్రంలోకి ఆయన వస్తున్నటువంటి సందర్భంగా ఆయన అధికారికంగా ఒక హోదాలో మంత్రివర్గం కేంద్ర Chandrababu క్యాబినెట్ లో ఉన్నప్పటికీ కూడా డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పటికీ కూడా ఆయన ఏ ప్రోగ్రాంకి వచ్చినా ఏ అధికారిక ప్రోగ్రాంకి వచ్చినా పోలీసులకి వాస్తవానికి ఆయన సెక్యూరిటీ కల్పించడమే ఒక పెద్ద సవాల్గా మారుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి కూడా ఈ ఈ ఘటన మరోవైపు కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరించడం కొంత ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ కొంత ఒక రకంగా అలర్ట్ చేసినని చెప్పుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండండి అంటూ నేరుగానే కేంద్ర నిఘా వర్గాలు కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ పోలీసులకి మరోవైపు ఆయన భద్రతా సిబ్బందికి కొంత సూచించడం పెద్ద ఎత్తున ఇవాళ చర్చనీయాంశంగా మారుతోంది. అసలు ఏం జరుగుతోంది, ఏమైందని కూడా పూర్తి వివరాలు కూడా ఒకసారి అందరూ అన్వేషించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి అంటూ కూడా పూర్తి వివరాలు వెల్లడించలేం కానీ జాగ్రత్తగా ఉండాలి అంటూ కూడా ఆ కేంద్ర నిఘా వర్గాలు ఇవాళ హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి చూస్తుంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర జరిగింది అంటే పవన్ కళ్యాణ్ వెనకాల పెద్ద రాజకీయ కుట్ర జరుగుతుందా లేకుంటే నిజంగానే ఆయన్ని అంతమొందించే కుట్ర జరుగుతుందా అనేది మాత్రం ఖచ్చితంగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఏ నిప్పు లేదే పొగరాదంటారు కాబట్టి ఖచ్చితంగా ఏదో నిఘా వర్గాలకు సమాచారం ఉంది కాబట్టి వాళ్ళ కేంద్ర నిఘా వర్గాలు ఆయన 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 థ్రెట్ ఉందని ఖచ్చితంగా కొంత హెచ్చరించి కొంత భద్రతను అదనంగా పెంచాలనే ఒక ఆలోచనని చేసుకోవాలంటూ కూడా కొంత పోలీసు అధికారులు సూచించడం ఖచ్చితంగా ఈ సూచనలు ఇప్పుడు ఖచ్చితంగా రాష్ట్రంలో కలకలం రేపుతున్నాయి. కేంద్ర ఇంటెలిజెన్స్ లో ఉన్నటువంటి కొందరితో మాట్లాడినప్పుడు లేదా రెగ్యులర్ గా ట్రాకింగ్ లో ఉన్నటువంటి కొన్ని అవాంఛనీయ గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ ప్రస్తావన వచ్చినట్లు కూడా తెలిసింది అనేది మాత్రం ఇవాళ కేంద్ర నిఘా వర్గాల నుంచి చెప్తున్నటువంటి మాట. అయితే ఈ గ్రూపుల్లో ఎవరివి అనేది మాత్రం విశ్లేషిస్తున్నప్పుడు కొన్ని ఆసక్తికరమైన ఆందోళన కలిగించే అంశాలు వెలుగు చూసినట్లుగా కేంద్ర నిఘా వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. అంటే ఈ అంశాల కారణంగానే పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర జరగవచ్చనే అనుమానాలు పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. అందుకే వాళ్ళ జాగ్రత్తగా ఉండాలంటూ కూడా పవన్ కళ్యాణ్ కు ఆ వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి భద్రతా అధికారులకు మరోవైపు ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులకు కూడా నిఘా వర్గాల నుంచి సూచనలు అంతా ఉన్నాయి. మరోవైపు పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర వెనుక సందేశించాల్సినటువంటి కారణాలు ఏమై ఉంటాయని మాత్రం పెద్ద ఎత్తున ఇవాళ అందరినీ ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. అంటే ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ కూడా సన్నిహితంగా పవన్ కళ్యాణ్ మారడంతో పాటుగా కొంత ఎన్డీఏ కూటమిలో ఏపీలో అట్లాగే కేంద్ర ప్రభుత్వంలో కూడా అధికారంలో ఉంచేందుకు కూడా కీలకమైనటువంటి భాగస్వామిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. మరోవైపు మోదీ త్రీ పాయింట్ ఓ కొంత మరోసారి అధికారం రావడానికి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ చాలా కీలక పాత్ర పోషించారని చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ కారణం అంటే మోదీకి దగ్గర అయ్యారన్న కారణం చేతనా, లేకుంటే కనుక ఇట్లాంటి నేపథ్యంలో నరేంద్ర మోదీ వ్యతిరేక శక్తుల దృష్టిలో పవన్ కళ్యాణ్ ఉన్నారా అన్న సందేహం కూడా ఖచ్చితంగా కలుగుతోంది. ఇక ఇది మొదటి అంశం అయితే, రెండో అంశం మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ హిందూ ధర్మం ఆచరించడమే కాకుండా అందుకు సంబంధించినటువంటి ఆరాధనలు, మరోవైపు ఆచార వ్యవహారాలు కూడా తూచా తప్పకుండా కొంత నిష్ఠాగరిష్టంగా కొంత ఈ మధ్యకాలంలో ఆయన వారాహికి సంబంధించినటువంటి పూజలు చేయటం, మరోవైపు వారాహికి సంబంధించినటువంటి దీక్ష స్వీకరించడం, అంటే ఇవన్నీ కూడా కొంత లౌకికవాదం పేరుతోటి తమ విశ్వాసాలు, ధర్మరక్షణ పైన అభిప్రాయాలు వెల్లడించకుండా ఉంటారు. దీంతో మోదీ వ్యతిరేక శక్తులకు ఈ వ్యవహారం కొంత కంటగింపుగా మారిందనేది కూడా కొంత రెండో అనుమానంగా ఇవాళ కేంద్ర నిఘా వర్గాలు కొంత ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఏపీలో గత వైఎస్ఆర్ Congress ప్రభుత్వాన్ని కూకటి వేలతో సహా పెకిలించడంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పాత్ర కూడా అత్యంత కీలక కావడంతో ఖచ్చితంగా ఈ వర్గాల సంభాషణలు నిఘా వర్గాల దృష్టికి వచ్చాయని కూడా కొంత తెలియాల్సి ఉంది. మొత్తం మీద అయితే మాత్రం ఎన్నికలకు ముందు కూడా పవన్ కళ్యాణ్ రాజకీయ విధానాలను మావోయిస్టు నాయకుడు కూడా కొంత తప్పుపడుతూ ప్రకటన విడుదల చేయడం మరో కారణం కూడా కావచ్చు. అంటే ఇప్పుడు మావోయిస్టుల ద్వారా కొంత కొంత భద్రత ముప్పు వాటిల్లిందా, లేదంటే కనుక హత్య కుట్ర ఎవరు చేశారు అనేది కూడా కొంత తెలియాలి. అంటే ఒకవైపు మావోయిస్టులు, మరోవైపు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఏమన్నా గతంలో కొంత ఫ్యాక్షన్ రాజకీయాలకు కొంత వాళ్ళకు కొంత దగ్గరగా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏమన్నా టార్గెట్ చేశారా, లేదంటే ఇవాళ మోదీకి సంబంధించినటువంటి వ్యతిరేక శక్తులు ఎవరన్నా దీని వెనకాల ఉన్నారా, ఇట్లా అనేక అంచనాలు అనేక కారణాలు అయితే మాత్రం ఇవాళ విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి. ఏ కారణం చేత అయితే మాత్రం తెలియదు, కానీ మొత్తం మీద అయితే మాత్రం ఇలా అనేక కారణాలు కొంత ఊహాజనితంగానే ఖచ్చితంగా చెప్పాలి. మొత్తం మీద అయితే మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కు ఇవాళ లైఫ్ థ్రెట్ ఉంది. మరోవైపు బీజేపీతో కూటమితో కలిసి ఇవాళ ప్రయాణం చేయడాన్ని కూడా మావోయిస్టులు కూడా వ్యతిరేకించవచ్చు అనే పరిస్థితి కూడా ఇవాళ ప్రధానంగా ఉంది. మరోవైపు ఈ మధ్యకాలంలో భద్రతా కొంత దళాలకి మరోవైపు మావోయిస్టులు కూడా వరుసగా ఎన్కౌంటర్ కూడా జరుగుతున్నాయి. ఇది కూడా కొంత దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. ఈ మధ్యకాలంలోనే అనేక ఎన్కౌంటర్ కానీ భద్రతా బలగాల కాల్పుల్లో కూడా చాలా మంది మావోలు కూడా కొంత చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లాంటి దిశగా ఈ దిశగా మావోల సంభాషణ ఉందా అంటే వారు ఇరువురు ఏమన్నా మాట్లాడుతున్నటువంటి సంభాషణలు ఏమన్నా పవన్ కళ్యాణ్ అంశం ఏమైనా వచ్చిందా అనేది కూడా కొంత కేంద్ర నిఘా వర్గాలు కొంత అనుమానం వ్యక్తం చేస్తారు. మొత్తానికి పక్కా కారణాలు ఏమై ఉన్నాయో తెలియదు, కానీ నిఘా వర్గాలు అయితే మాత్రం ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండమని అయితే సూచించడం కొంత తేలిగ్గా తీసుకునే విషయం అయితే కాదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఇవాళ హత్య కుట్ర జరుగుతోంది అనే దానికి ఇవాళ కేంద్ర వర్గాలు నిఘా వర్గాలు కొంత అంచనా వేసి ఖచ్చితంగా భద్రత పెంచాల్సినటువంటి అవసరం ఉంది అనేది కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పటికే కొంత సూచనలు చేస్తుంది. తమ అభిమాన నేతకు ప్రాణహాని ఉందనే వార్తలు మాత్రం ఖచ్చితంగా ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లో పెద్ద ఎత్తున ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. తమ నాయకుడికి రక్షణ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందనే డిమాండ్ను కూడా ఇవాళ ఫ్యాన్స్ నుంచి వ్యక్తమవుతుంది. మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ not only fans ఒకటే కాదు, పవన్ కళ్యాణ్కి పెద్ద ఎత్తున రాజకీయాల్లో చెరగని ముద్ర వేసినటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపుగా పదేళ్లు సుదీర్ఘంగా రాజకీయాల్లో పోరాడి ఇవాళ పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ కూటమిలో భాగస్వామ్యం అవటం, మరోవైపు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ రావటం, దేశవ్యాప్తంగా అందరి చూపు పవన్ కళ్యాణ్ వైపు ఉండటం, ఇది ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది. మొత్తం మీద అయితే మాత్రం ఇవాళ కేంద్ర నిఘా వర్గాల హెచ్చరికల తర్వాత పవన్ కళ్యాణ్కి కొంత థ్రెట్ ఉంది, లైఫ్ థ్రెట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అలర్ట్ గా ఉండాల్సినటువంటి అవసరం ఉందనేది మాత్రం హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీని వెనకాల ఏమైనా పెద్ద ఎత్తున కుట్ర దాగుందనే అనుమానం అయితే మాత్రం ప్రస్తుతం నిఘా వర్గాల నుంచి కొంత అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి, అనుమానం కూడా కొంత చెప్తున్నారు. మొత్తం మీద అయితే మాత్రం పక్కాగా పవన్ కళ్యాణ్ అత్యంత జాగ్రత్తగా అప్రమత్తంగా టూర్స్ ప్లాన్ చేసుకునేటప్పుడు కానీ లేదంటే కనుక ఆయన షెడ్యూల్స్ విషయంలో కానీ కొంత అత్యంత జాగ్రత్తగానే కొంత అడుగు ముందుకు వేయాల్సినటువంటి అవసరం అయితే ఉందనేది మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. దేశ రాజకీయాల్లోనే డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ వాస్తవానికి రాజకీయాల్లో చెరగని ముద్ర వేశారని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమి విజయ దుందుబి మోగించిన తర్వాత ప్రధానంగా అందరి దృష్టిని పవన్ కళ్యాణ్ ఆకర్షిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మొన్నటి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా జనసేన పోటీ